హలో అందరికీ, welcome back to my channel Cute Kanni. So ఈరోజు మనం ఏలూరు మండలంలో ఉన్న ద్వారకా తిరుమలకైతే వచ్చేసాం. ఇది ఏలూరు పట్టణం నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో శేషాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ద్వారకా తిరుమలలో కొలువుతీరి ఉంది. ఇక్కడ స్వామివారిని చీమల పుట్ట నుంచి వెలికి తీసిన ద్వారకా అనే ముని పేరు మీదుగా ఈ ఆలయానికి ద్వారకా తిరుమల అనే పేరు వచ్చినట్లు పూర్వీకులు చెబుతున్నారు. ఈ ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా కూడా ప్రసిద్ధి చెందింది. తిరుమల స్వామివారికి మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలో తీర్చుకున్న అదే ఫలం లభిస్తుందని భక్తులు నమ్ముతున్నారు. అయితే చిన్న తిరుపతిలో ఏ మొక్కు అయితే మొక్కుకుంటామో ఆ మొక్కును చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని భక్తులు, స్థానికులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని కలియుగ వైకుంఠ వాసునిగా భావిస్తూ సేవిస్తారు. తిరుపతికి వెళ్ళలేని భక్తులు తమ ముడుపులను, తలనీలాలను, మొక్కు మొక్కుబడులను ఇక్కడ సమర్పిస్తే తిరుపతి స్వామివారికి చెందుతాయని భావిస్తారు. ఇక ద్వారకా తిరుమలలోని స్వామివారికి అభిషేకం చేయకపోవడం మరో విశేషంగా చెప్పవచ్చు. ఎందుకంటే స్వామివారిపై ఒక చిన్న నీటి బొట్టు పడినా అది స్వామివారి విగ్రహం కింద ఉండే ఎర్ర చీమలను కదిలిస్తుందని అభిషేకం చేయరట. గుడి సంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ, ఆశ్వయుజ మాసాలలో రెండు కళ్యాణోత్సవాలు జరుపుతూ ఉంటారు. ఎందుకంటే స్వామివారు స్వయంభూగా వై వైశాఖ మాసంలో దర్శనమిచ్చారని ఇక్కడ జనాలు నమ్ముతూ ఉంటారు. సంపూర్ణ విగ్రహాన్ని ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించిన కారణంగా అలా రెండుసార్లు బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉంటారు. ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే కళ్యాణ మండపం అయితే వస్తుంది. ఈ మండపం దాటి మెట్లు ఎక్కి ప్రారంభంలోకి వెళ్తే మండపంలోనే స్వామివారి పాదాలు ఉంటాయి. శ్రీవారి పాదాలకు నమస్కరించిన తరువాతే భక్తులందరూ పైకి ఎక్కుతారు. పైకి వెళ్ళే మెట్ల మార్గంలో రెండు వైపులా దశావతార విగ్రహాలు భక్తుల్ని ఎంతో పరవశింపజేస్తాయి. మెట్లకు తూర్పున అన్నదాన సత్రం, ఆండాల్ దశ సదనం, పడమటి వైపు పద్మావతి సదనం, దేవాలయ కార్యక్రమం, నిత్య కళ్యాణ మండపాలు ఉంటాయి. ఇంకా మెయిన్ లోపలికి ఎంటర్ అవ్వగానే రెండు వైపులా గర్భగుడికి అభిముఖంగా ద్వారకాముని అన్నమాచార్యుల విగ్రహాలు ఉన్నాయి. ద్వా లోపలికి ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవార్లకు విశేష కుంకుమ పూజను జరుపుతూ ఉంటారు. ప్రధాన ఆలయానికి తూర్పు వైపున యాగశాల, వాహనశాల ఉంటాయన్నమాట.
ఇక్కడ మనకు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకు గోశాల కూడా ఉంటుంది. స్థల పురాణం ప్రకారం చూస్తే ఈ ద్వారకా తిరుమల క్షేత్రం శ్రీరాముని తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదిగా భావిస్తున్నారు. ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడట. దాంతో స్వామివారి పాదాలను మాత్రమే పూజించే భాగ్యం అతడికి దక్కింది. అందుకే మనకు అందుకే మనకు నేడు స్వామివారి పైభాగం మాత్రమే దర్శనమిస్తుంది. అయితే విశిష్ట అయితే మనం ఇప్పుడు ప్రసాదం కౌంటర్ గురించి అయితే చూద్దాం. ఇక్కడ మనం గుడి బయటకు వచ్చినట్లయితే మెయిన్ రోడ్లో ఇలా నడుచుకుంటూ వెళ్ళామంటే ప్రసాదం కౌంటర్ కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకు ప్రసాదం కౌంటర్ కనిపిస్తుంది. అక్కడ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, నార్మల్ క్యాష్ కూడా తీసుకుంటారు. లడ్డు, నార్మల్గా పులిహోర అవైలబుల్లో ఉంటుంది. మీకు ఎన్ని ప్యాకెట్స్ కావాలంటే అన్ని ప్యాకెట్స్ తీసుకోవచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా, అదే ప్రసాదం ఇచ్చే చోటు అనమాట. ఇంతకీ మీరు ద్వారకా తిరుమలకి వెళ్ళారా? వెళ్ళిన వాళ్ళు మీరు ఎలా ఫీల్ అయ్యారో నాకు కామెంట్లో చెప్పేసేయండి. Please like, share and subscribe. Thank you. Next వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్.